ముకుందా జ్యువెలర్స్ లో బిగ్గెస్ట్ వడ్డాణం మేళ విఏ కేవలం 9.99% మాత్రమే. ఈ ఆఫర్ అక్టోబర్ 4 నుంచి 12వ తేదీ వరకు. మా కొత్త ఎక్స్క్లూజివ్ బ్రాంచ్ పూర్వి త్వరలో KPHB లో.
వారంతా వ్యవసాయమే జీవనాధారంగా బతికే రైతులు. ఊరి బాగు కోసం ఓ ప్రైవేటు కంపెనీ పరిశ్రమ ఏర్పాటుకు భూమిని ఇచ్చారు. తీరా 5 ఏళ్ల తర్వాత సదరు కంపెనీ ఇస్తానంటున్న పరిహారంపై రైతులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అటు జీవనాధారాన్ని కోల్పోయి ఇటు పరిశ్రమ ఏర్పాటుగాక రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అండగా నిలబడాల్సిన నాయకులు సైతం మాట మార్చారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా సాత్నాల మండలంలో ఏర్పాటు చేయాల్సిన సిమెంటు పరిశ్రమ కోసం కంపెనీ భూ నిర్వాసితులకు చెల్లించాల్సిన పరిహారంపై గందరగోళం నెలకొంది. 7 ఏళ్ల కిందట పరిశ్రమ కోసం ఓ ప్రైవేటు కంపెనీ 46 మంది పట్టా రైతులకు ఎకరాకు 9,25,000 రూపాయల చొప్పున పరిహారం చెల్లించి ప్లాంట్ కోసం 107 ఎకరాలు సేకరించింది. తర్వాత 2021లో ముడిసరుకు కోసం 396.31 ఎకరాలు కలిగిన సీలింగ్ అసైన్డ్ భూములు సేకరించింది. అయితే వాటికి ఎకరాకు 8,30,000 కంటే ఎక్కువ చెల్లించబోమని ఆ కంపెనీ చెబుతోంది. రైతులు తక్కువ పరిహారానికి భూముల్ని ఇవ్వడానికి అంగీకరించకపోవడంతో పరిశ్రమ ఏర్పాటులో ప్రతిష్టంభన నెలకొంది. అటు ఎన్నికల కారణంగా ప్రభుత్వం నుంచి రావాల్సిన అనుమతుల్లో జాప్యం, ఇటు కంపెనీ యాజమాన్యం తక్కువ పరిహారం చెల్లిస్తామనడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. కోట్ల విలువైన భూమికి అంత తక్కువ పరిహారం ఏంటని ప్రశ్నిస్తున్నారు. పట్టా భూములతో సమానంగా అసైన్డ్ భూములకు ధర ఇవ్వాలని కోరుతున్నారు. ఇంతకు ముందు సేకరించిన భూములకు సైతం పూర్తిస్థాయి పరిహారం అందలేదని వారు వాపోతున్నారు. న్యాయం కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంతకాల సమయంలో అండగా ఉంటామన్న ప్రజా ప్రతినిధులు సైతం ఈ వ్యవహారంలో పట్టనట్లు ఉంటున్నారని భూ నిర్వాసితులు ఆరోపిస్తున్నారు.
రేణుక సిమెంట్లో భూమి పోతున్నది. సంతకాలు తీసుకొని కూడా 1 year అయింది ఇప్పటికీ. కానీ సమస్యలైనా మేము తక్కువకైనా అంగీకరించినాం. ఆఫీస్ వాళ్ళకి రేణుకళ్ళకి ఏమున్నది, ఇంకా డబ్బులు మాయి కూడా ఒరిజినల్ కూడా ఆపుతున్నారు. రేణుక సిమెంట్ ఫ్యాక్టరీకై మాట్లాడుతున్నారు. మాకు ఏమి దోసని పరిస్థితి ఉన్నది. మాది ఉన్నది 2 ఎకరాల పొలము. మాకు మరి దిక్కు దోసని పరిస్థితి మాది పోయితే కూడా ఇంకా.
మైన్స్ కు సంబంధించినటువంటిది 664 ఎకరాలు తీసుకోవడానికి ఒక ప్రణాళిక చేసిండ్రు. దాంట్లో ప్లాంట్ ఆనుకొని ఉన్నటువంటి భూమి రైతులందరూ కూడా ఇలా 8,30,000 ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అందుకనే నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. దానికి మేము రైతులందరూ మేము ఇయ్యమని చెప్పి మాకు నష్టపరిహారం అనేటువంటిది ఖచ్చితంగా మాకు అందితే, లేకుంటే భూమికి భూమి అన్నా ఎకరానికి 50 లక్షలన్నా ఇవ్వాలనేటువంటిది రైతాంగం కోరుకుంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎంపీ కూడా ఆ రకంగానే వాళ్ళకి సహకరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అప్పుడేమో కోటి రూపాయలు వస్తాయని చెప్పిండు 2018లో. ఇప్పుడు ఏమంటున్నారంటే 8,30,000 తీసుకోవాలా, ఇది 2013 భూసేకరణ ఆధారంగా తీసుకోవాలని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇది సరైనది కాదు. రైతులకు సహకరించాలా. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఎమ్మెల్యే ఎంపీలు కానీ రైతులకు సహకరించి న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
ప్రభుత్వం తమకు తగిన పరిహారమైనా అందించాలి, లేదా తమ భూములు తమకు వచ్చేలా చర్యలు చేపట్టాలని రైతులు కోరుతున్నారు.